నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము ibs గురించి డిస్కస్ చేద్దామండి. ibs అంటే irritable bowel syndrome అంటాం. అంటే చాలా రేర్ డిసీజెస్ అండి ఇవి. ఇప్పుడు అందరిలో కనిపించదు ibs, ఎందుకంటే చాలా రేర్గా. అంటే మనము చాలామంది పేషెంట్స్ సార్ మేము గ్యాస్ ప్రాబ్లం నుంచి బాధపడుతున్నాము, విపరీతమైన స్టమక్ పెయిన్ ఉంది, గ్యాస్ అంతా పట్టేస్తుంది కడుపంతా, అలాగే విపరీతమైన లూజ్ మోషన్స్ అవుతున్నాయి, అసలు మోషన్ కొన్నిసార్లు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడట్లేదు, constipation ప్రాబ్లం ఉంది, లేకపోతే మోషన్ అవుతే డైలీ ఐదు సార్లు మోషన్కి వెళ్తున్నాను, మళ్ళీ స్కానింగ్ చేశాము నార్మల్ ఉంది, ఎండోస్కోపీ చేశాము నార్మల్ ఉంది, కొలనోస్కోపీ నార్మల్ ఉంది, అల్ట్రాసోనోగ్రఫీ అబ్డామిన్ చేయించాము సార్ అంతా నార్మల్ ఉందండి, కడుపులో ఎలాంటి ప్రాబ్లం లేదన్నారు అని చెప్పి చాలామంది పేషెంట్ చెప్తుంటారు. అయినా కూడా నేను మోషన్కి నాలుగైదు సార్లు వెళ్తున్నాను, దానివల్ల చాలా వీక్ అయిపోతున్నాను, దీనివల్ల నాకు విపరీతమైన కోపము, చిరాకు ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి సార్ అని చెప్తుంటారు. వీటినే మనం irritable bowel syndrome అంటాం. ఎందుకంటే వాళ్ళకి అన్ని టెస్టులు నార్మల్ ఉంటాయండి, వాళ్ళకు స్కానింగ్ చేయించండి నార్మల్ ఉంటుంది, అన్నీ నార్మల్ ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ఆ ibs పేషెంట్స్ ఏం చేస్తారు, బయటకు వెళ్ళాలి, ఎందుకంటే రేపు ఊరికి వెళ్ళాలి అంటే బాత్రూమ్ ఉందా లేదా చూసుకుంటారు. బస్సు ప్రయాణం అనేది చేయరు, వీలైనంత వరకు ట్రైన్ ప్రయాణం చేస్తారు. ట్రైన్లో వాళ్ళ వాష్రూమ్ ఉంటుంది కాబట్టి ఏదైనా బయటకు వెళ్ళాలన్నా బాత్రూమ్ ఉందా లేదా ఫస్ట్ చూసుకొని బయటకు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు రిపీటెడ్గా ఎక్కువసార్లు మోషన్కి వెళ్ళాలి అన్న అవసరం అనేది వాళ్ళకు మైండ్లో ఉంటుంది. అంటే వాళ్ళు మళ్ళీ లూజ్ మోషన్స్ కాదండి, మోషన్ ఫ్రీగానే వెళ్తారు కానీ డైలీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్తారు. కొన్నిసార్లు మోషన్ రాదు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, వాళ్ళ ఆలోచనలు ఎక్కువ టెన్షన్ పడ్డప్పుడు, ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నప్పుడు, ఏదైనా దేని గురించి అయినా ఎక్కువ ఆలోచించినప్పుడు అప్పుడు మళ్ళీ మోషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళకి ఆ టెన్షన్ స్ట్రెస్ వల్లనే ఈ ibs అంటాం. అంటే ఇవి యూఎస్లో, అమెరికాలో చాలా కేసెస్ ఉన్నాయండి ibs కేసెస్. మన ఇండియాలో తక్కువ, అమెరికాలో అటు యూరోప్లో కొన్ని కేసెస్ అనేవి మన ibs కేసెస్ చాలా చూస్తారు వాళ్ళు. కానీ మన ఇండియాలో అనేది చాలా తక్కువ. కానీ ఇప్పుడు పరిస్థితులలో గత నాలుగు ఐదు సంవత్సరాలలో ఈ ibs కేసెస్ చాలా పెరిగిపోయాయి. అంటే వాళ్ళకు బొవెల్ మూమెంట్స్ అంటే పేగుల కదలికలు కరెక్ట్గా ఉండవు. ఇప్పుడు పేగులు అనేటివి మన ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేటివి ఎక్కువ కదలాయి, ఎక్కువ కదులుతున్నాయి అంటే ఎక్కువ లూజ్ మోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అసలు పేగులు కదలట్లేవు, అలానే ఉన్నాయి అంటే constipation, మోషన్ సరిగా రాదు. ఇలా అంటే motion constipation alternate with diarrhoea అంటాం. అంటే మోషన్ రాకపోతుంది కొన్నిసార్లు, మళ్ళీ కొన్నిసార్లు విపరీతమైన లూజ్ మోషన్స్ అవుతాయి.
అలా ఇది ఎప్పుడు అనేది మళ్ళీ లోపల టెస్ట్లన్నీ నార్మల్ ఉంటాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం బట్టి, వాళ్ళ టెన్షన్ స్ట్రెస్ బట్టి ఈ ప్రాబ్లం అనేది చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంది. వాళ్ళు విపరీతమైన డిప్రెషన్ ఉన్నప్పుడు, ఏదన్నా ఆలోచించి ఏదన్నా వృత్తిపరంగా టెన్షన్స్ ఉన్నప్పుడు, ఫ్యామిలీ పరంగా టెన్షన్స్ ఉన్నప్పుడు, అలా ఎన్ని ప్రతి రకాల టెన్షన్ స్ట్రెస్ కూడా గురైనప్పుడు అది ఎఫెక్ట్ అవుతుంది. పేగుల మీదనే దాని ప్రభావం చూపిస్తుంది. ఇంటెస్టైనల్ మూమెంట్స్, బోవెల్ మూమెంట్స్ మీదనే దాని ప్రభావం చూపిస్తుంది కనుక వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. కాబట్టి దానికి ఐబిఎస్ irritable bowel syndrome డిసీజ్కి ఎక్కడ బయట అలోపతిలో ట్రీట్మెంట్ లేదండి. ఎందుకంటే మన హోమియోపతిలోనే దీన్ని క్యూర్ చేయొచ్చు. ఎలా అంటే మనకు రెండు రకాలుగా మనం ట్రీట్మెంట్ ఇస్తాం వాటికి. అంటే వాళ్ళ ఆలోచనలకు మందు పడుతుంది, అలాగే వాళ్ళ డిసీజ్కి మందు పడుతుంది. కాబట్టి రెండు రకాలుగా మన దాంట్లో మందు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు శాశ్వత పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఐబిఎస్ కేసెస్ ఉన్న వాళ్ళు ఒక్కసారి మన క్లినిక్కి సంప్రదించండి. మీకు దీని గురించి పూర్తిగా ట్రీట్మెంట్ ఇవ్వడము, మళ్ళీ రాకుండా చేయడం అనేది జరుగుతుంది. నమస్కారం.